హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది మన యంగ్ ఫార్మ్స్. ఈరోజు అయితే మళ్ళీ చేపలకి వెళ్ళాం ఫ్రెండ్స్. ఈరోజు చేపల వేటలో మనకైతే చేపలైతే పడ్డాయి. ఈరోజు అయితే వల వేయడం నేను ఒక్కనే వేయడం జరిగింది ఫ్రెండ్స్. కానీ వీడియోనైతే ఒకటే తీయడం జరిగింది. చేపలు పడినప్పుడు అయితే తీయలేం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. కాస్త సబ్స్క్రైబ్ లైక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజైతే మాకు పడ్డ చేపలు అయితే మీకు చూపించబోతున్నాం. ఇదైతే మనకు పడిన చేపల్లో కొరమీను చేపనైతే పడింది ఫ్రెండ్స్. పాపాసు చేప మరియు మనకు కొరమీను దొరికింది ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పటికి బ్రతుకున్నాయి. కొరమీనునైతే మేము ఈరోజైతే కుండీలో వేయబోతున్నాం. పాపాసు చేపనైతే కూరకు వేస్తున్నాం ఫ్రెండ్స్. దీంతో పాటు చాలా రకాల చేపలైతే పడ్డాయి. అది ఈ వీడియోలోనే చూపించబోతున్నాం. ఇదినైతే మన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మన యంగ్ ఫార్మ్స్లో రాబోయే వీడియోస్ అయితే మొత్తం కోళ్ళ గురించి అయితే పెట్టబోతున్నాం. మేమైతే ఇంకా కోళ్ళు అయితే తీసుకురాలేం ఫ్రెండ్స్. అవైతే తీసుకొచ్చిన తర్వాత మీకైతే చూపించబోతాం. అయితే చూపించే ముందు ఈరోజైతే మాకు పడ్డ చేపలు అయితే చూపిస్తాం. రెండైతే కాకిపరక చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. ఇది ఒకటి హాఫ్ కేజీ ఉంటుంది ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. అర్ధ కిలో ఒకటి, అర్ధ కిలోకి ఒకటి ఉంటుంది. రెండు ఫీమేల్సే ఫ్రెండ్స్. ఫీమేల్స్ అంటున్నాడు వీడు, వీడికి ఏమన్నా తెలుసా వీడేమో అనుకుంటుండే అని. అలా కాదు ఫ్రెండ్స్, ఇవి కట్టింగ్ వీడియో కూడా చేసాం. ఆ కట్టింగ్ వీడియో రేపు అయితే అప్లోడ్ చేస్తాం. ఇందులోనైతే మనకు ఇంకో చిన్న కొర్రమీను పిల్ల పడింది ఫ్రెండ్స్. ఇదైతే చనిపోయింది. ఇదొకటి రవ్వ పిల్ల చేప ఫ్రెండ్స్, పాపాసు చేప ఒకటి. అన్నీ మిగతా అన్నీ మన ఫ్రెండ్స్ తెలిసే కదా, మన ఫ్రెండ్స్ అవన్నీ పాంప్లెట్స్, మన జిలేబీలు అంటారు కదా ఫ్రెండ్స్. ఆ జిలేబీలు అయితే మనల్ని అయితే వదిలిపెట్టాయి, ఎక్కడికి పోయినా ఓ జిలేబీలే పడుతూనే ఉంటాయి. కానీ ఫుల్ టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఫ్రైకి అయితే. ఈరోజు ఫ్రై చేసే వీడియో కూడా చూపించబోతాం, మీరైతే చూడాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి. మన తెలుగునికి అయితే తెలుగువాడికి తెలుగువాడు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే ఎదగడు ఎవరు. Thank you for watching friends. Thank you to all. Thank you for watching.